నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో హాలా ఫిబ్రవరి గురించి అందరికీ తెలిసిందే. అలాగే ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీలో కువైట్ ప్రజలు జరుపుకుంటారు. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ జాతీయ దినోత్సవం, కువైట్ దేశానికి స్వాతంత్రం వచ్చిన దినోత్సవం. అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ లిబరేషన్ డే, విముక్తి దినోత్సవం అని చెప్పేసి కువైటు ప్రజలైతే జరుపుకుంటారు. అలాగే యొక్క విముక్తి దినోత్సవం గురించి మనమైతే తెలుసుకుంటాం. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనం చూసుకుంటే గల్ఫ్ యుద్ధం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ మరియు ఇరాక్ మధ్య యుద్ధం జరిగింది. అలాగే పదహైదు వేల మంది సైన్యం కలిగిన కువైట్ దేశం మనం చూసుకుంటే ఐదు లక్షల మంది సైన్యం కలిగిన ఇరాక్ సేనల ముందు నిలవలేకపోయింది. ఐదు లక్షల మంది ఇరాక్ సైన్యం కువైట్లోకి ప్రవేశించిన తర్వాత ఎన్ని దురాగతాలు చేశారో అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత కువైట్ రాజు గారు ప్రపంచ సహాయాన్ని కోరడం ద్వారా, ముఖ్యంగా అమెరికా సహాయాన్ని కోరడం ద్వారా అమెరికా అయితే మేము సాయం చేస్తామని చెప్పేసి కువైట్లోకి ప్రవేశించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి ఇరవై నాలుగు మరియు ఇరవై ఎనిమిది మధ్య కువైట్ దేశానికి విముక్తి కలిగింది. గల్ఫ్ యుద్ధంలో వైమానిక ప్రచారం విజయవంతం అయిన తర్వాత ఇరాక్ ఆక్రమిత కువైట్లోకి ఒక ప్రధాన భూదాడి జరిగిందని చెప్పేసి అమెరికా నేతృత్వంలోని నలభై రెండు దేశాల సంకీర్ణ దళాలకు చెందిన సుమారు ఆరు లక్షల యాభై వేల మంది సైనికులు కువైట్లోకి ప్రవేశించి ఐదు లక్షల మంది ఇరాక్ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్లను బెదరగొట్టి కువైట్ దేశం నుంచి పారిపోయేటట్టు చేస్తే మరికొంతమంది ఇరాకీ సైనికులు సామూహికంగా లొంగిపోతూ ఉన్నట్టు తెలిపారు. అయితే కువైట్ దేశంలోని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికి కూడా కువైట్ మరియు ఇరాక్ దేశానికి సంబంధించిన యుద్ధ ఆనవాళ్ళు అయితే ఉంటాయి. ముఖ్యంగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో భీకర యుద్ధం జరిగింది. ఇక్కడ ఇరాక్ సైనికులు తమ యొక్క దేశం తిరిగి వెళుతూ ఉన్నారు, అందరినీ తిరిగి రమ్మని చెప్పేసి ఇరాక్ ప్రభుత్వం ప్రకటించినప్పటికి కూడా అలాగే కువైట్ ఎయిర్పోర్ట్లో యుద్ధం చేస్తూ ఉన్న సైనికులకైతే తెలియదు ఇక్కడ భీకరమైన యుద్ధం జరిగింది. అలాగే ఎవరైతే అమెరికా సైనికులు నలభై రెండు దేశాల సైనికులతో అయితే ఇరాక్ సైనికులు భీకరమైన యుద్ధం చేస్తూ ఉన్నారో ఫిబ్రవరి చివరి నాటికి వారిని కూడా మేము కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి తరిమి కొట్టామని చెప్పేసి కువైట్ దేశం ఇరాక్ దేశం ఆక్రమణ నుంచి విముక్తి పొందిందని చెప్పి అమెరికా ప్రకటించింది. ఆ తర్వాత సంకీర్ణ దళాలు అమెరికా సైనికులు ఎవరైతే ఉన్నారో ఇరాక్లోకి ప్రవేశించి అక్కడ ఎక్కువ భాగం అయితే యుద్ధం చేయడం జరిగింది. ఎక్కువ భాగం కూడా కువైట్ దేశంలో కలవడం జరిగింది. కొంతకాలం తర్వాత యుద్ధ కార్యకలాపాలు ఆగిపోయాయి మరియు గల్ఫ్ యుద్ధం అయితే ముగియడం జరిగింది. అమెరికా కానీ కువైట్ దేశానికి మద్దతు ఇవ్వకుంటే కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కువైట్ ఇరాక్లో కలిసిపోయి ఇరాక్ పాలనే కువైట్లో ఉండేదని చెప్పేసి ఇప్పటికీ కొంతమంది నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే అమెరికా మరియు నలభై రెండు దేశాల సైనికులు గల్ఫ్ యుద్ధంలో పాల్గొని ఇరాక్ సైనికులు ఐదు లక్షల మంది ఉంటే వీళ్ళు ఆరు లక్షల యాభై వేల మంది. అలాగే కువైట్ సైనికులు మనం చూసుకుంటే కేవలం పదహైదు వేల మంది మాత్రమే ఉన్నారు. పదహైదు వేల మంది చాలా వరకైతే పోరాడడం జరిగింది, వాళ్ళైతే అమరులు అవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే గల్ఫ్ యుద్ధం ముగిసిపోయింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.